అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేయాలో చూద్దాము. దానికోసం నేను ముందుగా సగ్గుబియ్యం ఉడికించుకొని తీసుకున్నాను. ఉడికించుకున్న సగ్గుబియ్యంలోకి ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేసుకొని మిల్క్ని బాగా ఉడికించుకోవాలి, మరిగించుకోవాలి. మరిగిన ఈ ఈ మిల్క్ సగ్గుబియ్యం బాగా మరిగించుకున్న తర్వాత ఇందులోకి స్వీట్కి సరిపడా పంచదార యాడ్ చేసుకొని పంచదార బాగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. పంచదార కూడా మెల్ట్ అయిపోయి పాలు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఇలాచి కొట్టుకొని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఉండ్రాలు ప్రిపేర్ చేయడం వీడియో తీయలేదు. అది ఎలా అంటే ఒక గిన్నె పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కాస్త వేసుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించుకున్న తర్వాత తడి బియ్యం పిండి తీసుకున్నాను నేను. తడి బియ్యం పిండి వేసుకొని కలిపేసుకున్నామంటే మనకు చలిమిడి పిండిలాగా వస్తుంది. అప్పుడు కాస్త నెయ్యి వేసుకొని ఇలాచి పౌడర్ కూడా వేసుకొని బాగా సాఫ్ట్గా కలుపుకొని ఉండ్రాలు చేసుకున్నామంటే గట్టిగా ఉంటాయి, చిదిమిపోకుండా పా ఈ పాలల్లో వేసినప్పుడు ఈ విధంగా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి, మంచి టేస్ట్గా కూడా ఉంటాయి ఇలా చేసుకున్నామంటే. అప్పుడు మరుగుతున్న ఈ పాలల్లోకి వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆ వినాయకుడి కృపా కటాక్షలు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.